అన్న, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ముక్కచర్ల
ఏ నియోజకవర్గం కింద వస్తున్నారు?
రాప్తాడు.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందన్న మీ మాటల్లో?
బాగుంది.
అంటే ఆయన పెట్టిన పథకాలు కానీ మీరు ఏ ఏ పథకాల్లో లబ్ధి పొందారు?
మాకి
ఆయన పెట్టిన మేనిఫెస్టోలో మీరు ఏ ఏ పథకాలు లబ్ధి పొందారు?
ఇది మాకు పదహైదు వేలు వస్తుంది. మా వాళ్ళకి అమ్మఒడి వస్తుంది.
ఇంకా మిగతా వాటి వచ్చే వాళ్ళకి మీ పక్కన వాళ్ళకి వస్తున్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి,
మీ మీ గ్రామంలో వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఎలా పనిచేస్తున్నాయి? వాళ్ళ తీరు ఎట్లా ఎట్లా వర్క్ చేస్తున్నాయి?
బాగుంది, బాగా పనిచేస్తారు.
మీ పెన్షన్ కానీ ఏదైనా కానీ పొద్దున్నే రావటం కానీ అట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయా?
పొద్దున్నే వచ్చి పెన్షన్ ఇచ్చేస్తారు.
ఇంకోటి, తెలుగుదేశం పార్టీ అప్పుడు ప్రభుత్వం వచ్చినప్పుడు వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు ప్రభుత్వాలు చూసారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది. ఈ రెండిట్లో ఏ తేడాలు మీరు చూసారన్న? రెండిట్లో ఏం తేడాలు గమనించారు?
తెలుగుదేశం ప్రభుత్వంలో తేడాలు గమనించినంత అవసరం ఏం లేదులే, కానీ చెప్తాను అది. దీని వైఎస్ఆర్ గవర్నమెంట్లో అయితే మొత్తము మన పేదవారందరికీ పథకాలు అందుతున్నాయి. ఇప్పుడు పేదవాడు వచ్చి బాగా బతుకుంటారు అనమాట.
ఈ రోజు రాప్తాడు నియోజకవర్గంలో మేనిఫెస్టో రిలీజ్ చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం, అది ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
అన్న చెప్పితే చేస్తాడు, చెప్పాలంతే. ఆయన చెప్తే చేస్తాడు.
ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో ఏం వస్తే బాగుండిద్ది అని అనుకుంటున్నారు మీరు ఈ ఇయర్?
ఇప్పుడు ఏమొస్తాయంటే ఇప్పుడు ఏం వచ్చేకి ఏముంది అబ్బా, ఏం లేదు. ఇది రుణమాఫీ ఒకటి చూస్తున్నాం అంతే.
రుణమాఫీ గురించి చూస్తున్నారు.
రుణమాఫీ వస్తే ఇంతకు ముందు చెప్పలేదు.
రుణమాఫీ మేనిఫెస్టో చెప్పలేదు కదా ఇంతకుముందు. కాకపోతే ఆయన చెప్తే ఇప్పుడు కూడా ఆయన చెప్తేనేం చేస్తాడు.
జగన్
ఇప్పుడు ఒకవేళ చేస్తే ఇప్పుడు ఒకవేళ చేస్తే ఖచ్చితంగా సీట్లు పెరుగుతాయి మేనిఫెస్టోలో ఉంటే కనుక అని అంటున్నారు.
దానికోసం ఒకటి చూస్తా ఉన్నాం మేము. సీట్లు పెరుగుతాయి. అసలు నాకు తెలిసిన వరకు అయితే రుణమాఫీ ఒకటి చేస్తే అసలు మా ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ ఎమ్మెల్యేలు మాత్రము అసలు తిరగాల్సిన అవసరం కూడా లేదు, జనాలు కూడా పోవాల్సిన అవసరం కూడా లేదు.
మొత్తం
వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ పక్కా వస్తుంది. ఓ రుణమాఫీ చెప్పమను, వేసుకోమను. నాకు మూడు ఎకరాల పొలం ఉంది, నేను ఇప్పుడే కాల్చిన మీకు మీకు మీ తరఫున Dot News కదా మీది, మీ తరఫున నేను ఇప్పుడే చేస్తాను. మీకు ఎక్కడైనా సంఘం పెట్టేస్తా, నన్ను డౌట్ అయితే లేదు.
ఇంకోటి అన్న, ఇప్పుడు ఇంకోటి chandrababu naidu గారు pawan kalyan గారు పొత్తు పెట్టుకోవడం, మళ్ళీ బీజేపీ ఇప్పుడు మళ్ళీ త్వరలో పొత్తు పెట్టుకుంటుంది అని.
నా పొత్తులు ఎంతమంది అయినా పెట్టుకున్నా, పొత్తులతో మనకు పని లేదు. ఆయన ఇది చేసినాడు చేసినాడు కాబట్టి నేను చేసినాను కాబట్టి మీరు ఏంటి అంటున్నాడు ఓటు. ఆయన వాళ్ళు చేసాక ఏముంది? ఇంతకుముందు రుణాపి రుణమాఫీ అని చెప్పినాడు, చెప్పినాడా? చేసినాడా? చేయలే. ఇప్పుడు చెప్పినా కూడా నమ్మరు వాళ్ళు, పోగొట్టుకున్నారు, నమ్మకం పోగొట్టుకున్నారు. ఇప్పుడు
janasena టీడీపీ పొత్తుతో వచ్చినా సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి
జనసేనను, టీడీపీను, కాంగ్రెస్ వీళ్ళంతా వచ్చినా జగన్ని మాత్రం ఓడించేంత వాళ్ళకి అంత సత్తా లేదు. జనాలకి వెళ్ళిపోయినాడు, అసలు జనాలు అడిక్ట్ అయిపోయినారు అతనికి. ఏ ఇబ్బంది ఏం లేదు అతని గురించి. అతను చేసిన మంచి పనులు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది అయితే లేదు.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది?
వైఎస్ఆర్నా వైసీపీనే.
ఉమ్.
దాంట్లో డౌట్ అయితే లేదు. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఇప్పుడు నాకు మూడు ఎకరాల పొలం ఉంది. ఇప్పుడు మీకు ఏం చెప్పండి, మీరు Dot News చెప్తున్నా, ఇప్పుడు కాల్చి నేను సంతకం పెట్టమంటే పెట్టమంటా అంతే.
Please subscribe dot news.